అంటే సావిత్రి అనే క్యారెక్టర్ ఆఫ్కోర్స్ పల్లెటూరులో పుట్టి పెరిగింది ఇంకా అందం తన బెస్ట్ ఫ్రెండ్ చాలా నమ్మింది మేబీ సావిత్రికి ఒక చిన్న ప్రాబ్లం మనసులో ఉన్న మాట బయటికి చెప్పుకోలేదేమో అందరు అమ్మాయిలాగా అందుకని నేను కూడా క్యారెక్టర్కి అంత కనెక్ట్ అయ్యాను మనస్ఫూర్తిగా యాక్ట్ చేశాను అండ్ కన్ఫ్యూషన్ ప్రాబ్లమ్స్ మేబీ ఆ గడ్డివాము చాలా వైరల్ అయింది ఐడియా సావిత్రిదే కానీ పాపమ్మ అందం ఇంకా రామకృష్ణ కృష్ణ సో ఎస్ ఈ క్యారెక్టర్ని నాకు ఇచ్చినందుకు నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ సావిత్రి అనే క్యారెక్టర్ని లైఫ్కి తీసుకొని రావచ్చు స్క్రీన్ పైన రియలీ రియలీ థ్యాంక్ యూ టు అవర్ డిరెక్టర్ ప్రవీణ గారు అండ్ ఇట్ వుడెంట్ ఇఫ్ బిట్ పాసిబుల్ ఇఫ్ యూ డిన్ ట్రస్ట్ ఇన్ మీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ఎవ్రీబడి టీంలో ప్రతి ఒక్కరు చాలా కష్టపడి ఈ సినిమాని ముందుకు మీ ముందుకు తెచ్చారు సో ఆన్ బిహాఫ్ ఆఫ్ ఎవ్రీ వన్ ఐ వుడ్ సే హ్యూజ్ హ్యూజ్ థ్యాంక్స్ థ్యాంక్ యూ కానీ ఈ అమ్మాయి రియల్ లైఫ్లో కూడా సావిత్రి లక్షణాలే ఉన్నాయని అర్థమైందండి ఇప్పటికీ పాపం అందం అంటుంది కానీ ఎగరేసుకుపోవాలనుకుందా అసలు అలా యాంగిల్లోనే చూడట్లేదు చూడు అంతేనా థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ప్రెజెంట్లీ సర్ప్రైజింగ్ యాక్టర్ యాక్ట్రెస్ మాకు తె తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి వచ్చారన్న ఫీలింగ్ వచ్చింది సో ఎస్ ప్లీజ్ సో ఫస్ట్లీ ఇట్స్ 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 ఇస్ బ్లెస్సింగ్ మ్యామ్ నన్ను నాపైన రిస్క్ తీసుకొని షీ క్యాస్టెడ్ మీ ఫర్ అందం సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ లైక్ థ్యాంక్ యూ సో మచ్ సో అండ్ మన బాబా మాస్టర్ నాకు సాంగ్లో అసలు సార్ కాన్స్టెంట్ సపోర్ట్ లేకపోతే ఇంకా నేను చేయలేను ఫుల్ వన్ మీరు లేకుంటే మాస్టర్ యా యా అసలు బాబా మాస్టర్ వచ్చారంటేనే ఎనర్జీ ప్లీజ్ రండి సినిమాలో అందం అన్ని వెరైటీ స్టెప్పులు మన ముందు తీసుకొచ్చారంటే ఆయన రీజన్ సో బాబా మాస్టర్ టూ డేస్ అమ్మో మార్నింగ్ టు నైట్ అండ్ థ్యాంక్ యూ బాబా మాస్టర్ అసలు మీరు లేకుండా నేను దెన్ మనోజ్ ఓ మనోజ్ అసలు డెడికేషన్ ప్యాషన్ అండ్ మనోజ్ గారితో అయితే నేను వర్క్షాప్ చేశాను తనతో నేను చాలా నేర్చుకున్నాను డ్యూరింగ్ వర్క్ షాప్ సో మీ వల్లనే ఇంకా నా సీన్స్ ఇంకా మన ఇద్దరు సీన్స్ పండయి సో థ్యాంక్ యూ సో మచ్ మనోజ్ అండ్ మై బెస్ట్ ఫ్రెండ్స్ సావిత్రి ఓ ఎక్కడెక్కడ పంపుతారు దానివల్ల ఇంటర్వ్యూస్లో పడుతున్నాను సో యా యూ షుడ్ డెఫినెట్లీ వాచ్ ద మూవీ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మాస్టర్ మా హాయ్ అండి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆపర్చునిటీస్ నాకు ప్రయోజనం చాలా థ్యాంక్స్ అండ్ నన్ను నమ్మి సో సింగిల్ కార్డ్ చేశాను దాంట్లో మొత్తం సాంగ్స్ అన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే టూ డేస్లోనే త్రీ సాంగ్స్ చేయాల్సి వచ్చింది అది సర్ప్రైజ్ అది అందరికీ సో అనుకోకుండా వెళ్ళడం జరిగింది అక్కడ లొకేషన్ చూడము టూ డేస్లో త్రీ సాంగ్స్ చేయడం అయిపోయింది సో నాకు బాగా సపోర్ట్ చేసింది అంటే వీళ్ళు ముగ్గురండి అండ్ అట్ ద సేమ్ టైం డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ కెమెరా డిపార్ట్మెంట్ కానీ సో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ నుంచి అందరు చాలా బాగా సపోర్ట్ చేశారు అంటే ఏ విషయంకైనా సరే నాకు ఏది తక్కువ చేయలేదు ఎస్పెషల్లీ ప్రవీణ్ అమ్మ చాలా కేర్ తీసుకున్నారు ఈ విషయంలో సో అక్కడికి వచ్చిన తర్వాత ఏది ఎప్పుడు ఏమి కావాలో ముందే చెప్పేయాలి మేడం అన్నీ అరేంజ్ చేసి పెట్టేస్తారు నేను వచ్చి షార్ట్ చేసుకోవాలి సో అంత హ్యాపీగా జరిగింది అంత బాగా జరిగింది సో ఈ కొత్తపల్లిలో అనే సినిమా అందరు కంపల్సరీ చూడాల్సిందే సో విలేజ్ బ్యాక్డ్రావ్ కాబట్టి సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా థియేటర్స్కి వెళ్ళి చూడండి అండ్ మంచి మూవీ అండ్ మంచి సాంగ్స్ కూడా ఉన్నాయి దీంట్లో సో అందరు చూసి ఇట్లాంటి కొత్త కొత్త టాలెంట్స్ అందరినీ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ తప్పగా చెప్పుకోవట్లేదు నిజంగా అయితే మూడు సినిమాల్లో ఇదే నా ఫస్ట్ సినిమా కోరియోగ్రాఫ్ సాంగ్స్ చేస్తాం అండ్ నిజంగా చెప్పాలంటే నాకు తెలియదు సాంగ్స్ ఎలా కోరియోగ్రాఫ్ చేసి షూట్ చేస్తారని నేనే లైక్ నేను ఒక ఉద్దేశంలో అనుకున్నాను నాకు ఇప్పుడు అర్థమైంది సాంగ్స్ ఎలా షూట్ చేస్తారో టైమింగ్ ఇదంతా సో ముందు ఐ అ మీకు నేను చాలా పాలజాయిజ్ చేస్తున్నాను ముందు ముందు కొంచెం రిహార్సల్ టైం అన్న ఇస్తాను సో నెక్స్ట్ టైం ఒక్క సాంగ్కి మూడు రోజులు అనుకుని సో నెక్స్ట్ టైం సాంగ్స్ ఫస్ట్ షూట్ చేసి తర్వాత సినిమా చూసి షూట్ చేసి సరేనా అది నా ఇన్ ఎక్స్పీరియన్స్ సో ఐ బట్ బట్లీ మీరు ఛాలెంజ్ మీట్ అయ్యారు అండ్ అందం రీ మీ మీ గురించి నేను తర్వాత చెప్తాను కానీ బట్ మా అబ్బా బాస్ ఫస్ట్ అపాలజైజ్ అపాలజైజ్ నాకు నిజంగా తెలియదు సో నెక్స్ట్ టైం చెప్తున్నాం కదా సాంగ్స్ డాన్స్ అంతా ఫస్ట్ షూ చేసే తర్వాత ప్లీజ్ సపోర్ట్ దామ్ గ్రహ రాసులకే దశ తిరిగి మగరాయనితో జత కుదిరి ఇక నా రాజస్థాన్లో బుల్లెట్ బాబా అన్న ఒక టెంపుల్ ఉందండి ఆ బుల్లెట్ బాబా టెంపుల్ నైన్టీన్ ఎయిటీస్లో ఒక వ్యక్తి యాక్సిడెంట్లో చనిగిపోతే ఆ బైక్ యాక్సిడెంట్ స్పాట్ నుంచి ఎక్కడికో తీసుకెళ్లి పెడితే మళ్ళీ వెళ్ళి అదే స్పాట్లో ల్యాండ్ అయిందంట ఎలా ల్యాండ్ అయిందో ఎవరికి తెలియదు రెండో రోజు మళ్ళీ ఆ బండిని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెడితే మళ్ళీ అక్కడికే వచ్చిందంట ఎలా వచ్చిందో ఎవరికి తెలియదు ఎంక్వైరీ చేస్తే పోలీసులు బండి దానిక దానే వెళ్ళడం చూశారంట ఇది నిజంగా జరిగి ఇన్నేళ్ళు అయింది ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్నాం ఇంకా ఆ గుడి ఒక పెద్ద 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 చాలా పెద్ద టెంపుల్ అది ఇప్పుడు సో ఆ టెంపుల్ గురించి మనం ఇప్పుడు వరకు మన ఆంధ్రాలో మనం ఇప్పటివరకు మనకు తెలియదు కొత్త పల్లికి దానికి సంబంధం లేదు ఇది ఒక ఫిక్షనల్ స్టోరీ మాత్రమే సో ఆ గుడి వెనకాల కథ ఏమై ఉంటుందా అని తెలుసుకోవాలంటే మీరు కొత్త పల్లెలో ఒకప్పుడు చూడాలి అండ్ ఆ గుడికి వెళ్ళొచ్చిన ఫీలింగ్ కూడా వస్తుంది సినిమా చూసిన తర్వాత సో ఎస్ మీ దగ్గర మైక్ ఎలాగో వచ్చింది కాబట్టి ఒకసారి ఆడియన్స్కి థ్యాంక్ యూ అని చెప్పుకుంటే థ్యాంక్ యూ సో మచ్ అండి కొత్త పరిచయం అయినా సరే ఈ సినిమాని ఆదరించి నాతో కనెక్ట్ అయ్యి రామకృష్ణ పడిన బాధలు వాడు చేసే చేష్టలుకి నవ్వుకొని వాడి మీద నవ్వుకొని లాస్ట్కి వాడితో కనెక్ట్ అయ్యి ఆలోచించారు వాడి వాడి ఇంట్రోస్పెక్షన్ని మీరు రిలేట్ అయ్యి నాకు నాకు చాలా కమెంట్స్ వచ్చాయి చాలా రియాక్షన్స్ వచ్చాయి చాలా మెసేజెస్ వచ్చాయి అన్నీ విన్నాను అండ్ నాకు అర్థమైంది ఏంటంటే మీరు నా క్యారెక్టర్కి అందం క్యారెక్టర్కి సావిత్రి క్యారెక్టర్కి నాగమణి క్యారెక్టర్కి రెడ్డి క్యారెక్టర్కి అప్పన్న క్యారెక్టర్కి అన్ని క్యారెక్టర్కి ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్కి మీరు పర్సనల్గా రిలేట్ అయ్యి దగ్గరుండి చూసినట్టు మీకు ఫీల్ అయ్యారని నాకు అర్థమైంది అండ్ ఐఎమ్ రియలీ రియలీ హ్యాపీ థ్యాంక్ యూ సో మచ్ కొత్త ఫేసెస్ అన్ని అనే విషయం మీరు పక్కన పెట్టి మీ ఇంట్లో వాడిగా మమ్మల్ని అందరినీ యాక్సెప్ట్ చేసి ఆదరించారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఈ సినిమాని మీ ముందుకు తీసుకొచ్చిన ప్రవీణ పరచూరి గారు ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో తీయాలని అలాగే ఈ సినిమాని మీకు ప్రజెంట్ చేస్తున్న రానా దగ్గుబాటి గారు ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను అలా కోరుకోవాలంటే మీరు థియేటర్కి వచ్చి ఇంకా సినిమాని సపోర్ట్ చేయాలి సో ప్లీజ్ సపోర్ట్ తెలుగు సినిమా థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ ఫర్ కమింగ్ టుడే అండ్ థ్యాంక్ యూ చాలా ఆడియన్స్ దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది సినిమా గురించి సో నేను రెండు విషయాలు చెప్తాం అనుకుంటున్నాను సో ఇండి సినిమా తీయాలంటే చాలా కష్టం అండ్ అది కొత్త ఫేసెస్లో తీయాలంటే చాలా చాలా కష్టం అది సినిమా తీస్తేనే ఒక కష్టం అయితే అది రిలీజ్ చేసి ఆడియన్స్ని థియేటర్స్లోకి తీసుకొస్తాం ఇప్పుడు కల్చర్పాదం టైం నుంచి ఇప్పటికీ విపరీతంగా ఆల్మోస్ట్ టెన్ టైమ్స్ మోర్ డిఫికల్ట్ అయ్యిందని ఇది ఈ కథతో నేను నేర్చు ఈ సినిమాతో నేను నేర్చుకున్నాను అది ఎంతైనా ఆడియన్స్ దగ్గర నుంచి వచ్చిన ఆడియన్స్ దగ్గర నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ దా ఫర్ దాట్ నేను ఆడియన్స్కి చాలా థ్యాంక్స్ చెప్తున్నాను నా మెయిన్ సిచ్యువేషన్ ఏంటంటే ఈ కథ విన్నప్పుడు ఎస్ ఇది నమ్మకం గురించే దేవుడి గురించే ఒక బుల్లెట్ బాబా ఒక జ సంఘటన జరిగింది బట్ అది మరి ఒక కథలాగా చూపిస్తే ప్రీచీగా అయిపోతుందని ఎవరికైనా ఒక నమ్మకం ఉంటుంది వాళ్ళ దేవుడి మీదైనా వాళ్ళ పేరెంట్స్ మీదైనా వాళ్ళ వాళ్ళ మీదైనా ఆ నమ్మకం మంచి రూపం ఉంటుంది చెడు రూపం ఉంటుంది అది ప్రాక్టికల్గా చూడొచ్చు అది సూపర్ న్యాచురల్గా చూడొచ్చు ఆ డిసిజన్ అంతా మీరు చేసుకోవాలి ఆలోచించాలని నా ఫస్ట్ ఉద్దేశం రెండవది అట్లాంటిది మేము మీకు ఎలా ఇంట్రడ్యూస్ చేయొచ్చు అని ఒక లైట్ హార్టెడ్ కామెడీ ఈ పాప రామకృష్ణ చిక్కుల్లాగా స్టార్ట్ చేసామన్నమాట అండ్ దాని మీద నేను కాన్సన్ట్రేట్ చేశాను సో డెఫినెట్లీ సినిమా తీసేటప్పుడు కష్టాలు ఉంటాయి అండ్ చాలా వరకు ఐ వీల్ వైడ్ అబౌట్ ఫినిషింగ్ ద మూవీ బట్ నాకు అందం మన ఉషా గారు నేను నాచురల్ ఫేసెస్ కొత్త ఫేసెస్ ఇంట్రడ్యూస్ చేసి నాకు చాలా ఇష్టం వర్కౌట్ చేస్తాను ఎందుకంటే ఇది ఇట్లాంటి ఆపర్చుని ముందు ముందు ఈ కాలంలో ఇట్ట కొత్త వాళ్ళకి ఆపర్చునిటీస్ వస్తాం చాలా కష్టం ఒకవేళ ముప్పై ఏడు క్రితం కష్టమైతే ఇప్పుడు ఇంకా దట్స్ త్రీ హండ్రెడ్ టైమ్స్ వర్డ్స్ సో నేను చిన్నప్పుడు నాకు డ్యాన్స్ మీద ఫస్ట్ స్టార్ట్ అయింది కళ అంటే అండ్ నాకు నా మీద ఆవేసి చిన్నప్పుడు నేను కూడా బుల్లి అయ్యాను అది లావుగా ఉండేదాన్ని నా ఆకారం ఎవ్రీథింగ్ అండ్ గ్రోస్ అప్ విత్ దిస్ ఇన్ సెక్యూరిటీ సో అలాంటి నేను నేను ఎప్పుడు క్యాస్టింగ్ కాల్కి వెళ్ళలేదు నేను ఎప్పుడు స్టేజ్ మీద ఎక్కలేదు అది ఒక డైరెక్షన్ ఒక ఫిల్మ్ మేకర్ ఒక ప్రొడ్యూసర్ లాగా నేను సాటిస్ఫై చేసుకున్నాను బట్ ఆ రోజు క్యాస్టింగ్ కాల్ చేసినప్పుడు ఉషా రిప్లై చేసింది అండ్ ఆల్సో నదర్ సేయింగ్ నేను మా ఊళ్ళోకి వెళ్ళి నన్ను ఎక్కరిస్తున్నా నేను యూఎస్లో పెరిగినాక నేను యూరోప్ పట్ల ట్రావెల్ అయితే అందంగా ఉన్నావు ఇది అది అటెన్షన్ వచ్చేది సో అప్పుడు ఒకటి ఏమర్థం అయింది బ్యూటీ ఇస్ ఇన్ ఐ హోల్డర్ అండ్ వాతావరణం ఇట్స్ నాట్ అబౌట్ ఇవాళ ఇక్కడ నేను ఉంటే ఒకలాగా ఉంటాను వేరే వెళ్తే ఒకలాగా అప్రిషియేట్ చేస్తాను ఇట్స్ నాట్ అబౌట్ మీ ఇట్స్ అజ్ ఐ సెడ్ విత్ కోట్ వీ డోంట్ సీ థింగ్స్ ఎస్ దే ఆర్ వీ సీ థింగ్స్ ఎస్ వీఆర్ సో అలా ఉషా రిప్లై చేసింది మా ఏడీస్ ఆమె రిప్లైని పక్కన పెట్టారు బట్ అదైనా ఇంకా కరేజ్తో నాకు డైరెక్ట్గా మెసేజ్ చేసింది ఆ అమ్మాయికి ఆ టైంలో ఓన్లీ త్రీ పోస్ట్ ఉన్నాయి ఇన్స్టాగ్రామ్లో ఎగ్జాక్ట్ విజయనగరం అని ఉంది అండ్ తర్వాత త్రీ పోస్ట్ ఉన్నాయి ఆ త్రీ పోస్ట్తో ఒక డ్యాన్స్ రీల్ ఉంది first of all, i'm i personally think she's beautiful. she has a beautiful photogenic face. a photographer from the west would appreciate it. at the same time, i'm a natural dance talent, Juicy. i was like she is on them. so introduce chesnapuro. i'm like what happened on them. you're studying military or police yeah, yeah. constable. i was preparing for armed forces. ఆర్మ్ ఫోర్సెస్ నన్ను కొట్టేదట్టే వచ్చింది ఓకే సో ప్యాంటు షర్ట్ వేసుకుని లైక్ వెరీ మాస్క్ వెరీ అథ్లెటిక్ బిల్డ్ సో పాపం నేను ఆమెని ఇది నాకు మీ లుక్ మీ డాన్స్ అండ్ ఆన్ ద స్పాట్ డాన్స్ చేయించాను అద్దరు కొట్టేసింది డాన్సు అండ్ నాకు ఒక కోరియోగ్రాఫ్ డాన్స్ కాదు ఒక లైక్ భరతనాట్యం ట్రైన్ డాన్సర్ అట్లాంటిది కాదు దిస్ ఇస్ అ న్యాచురల్ స్పాంటేనియస్ విలేజ్లో అమ్మాయిలు ఎంత ఆనందంగా చెట్లు పుట్లు వాళ్ళ ఫ్రెండ్స్తో చెడికలతో డాన్స్ చేసే అట్లాంటి రూపం కావాల్సి వచ్చింది అది బాబా మాస్టర్ చాలా బాగా చేశారు సో దెర్ ఈస్ దెర్ ఈస్ సమ్ వడ్ యూ కాల్ ఇట్ న్యాచురాలిటీ టు ద డాన్స్ సో అంతా అదర్గొట్టేసింది బట్ యాక్టింగ్ దగ్గర చేస్తే చేయగలదో లేదో అని నాకు చాలా డౌట్ వచ్చింది ఎందుకంటే అదే సైడ్ బాడీ లాంగ్వేజ్ మాటలు లాంగ్వేజ్ సో నేను హోమ్వర్క్ ఇచ్చేసి నువ్వు మీ వడ్డైతే మీ పని మనిషి దగ్గర నువ్వు అబ్జర్వ్ చేసి ట్రైన్ చేసి లంగ ఫస్ట్ అసలుకి సర్వా కమీజ్ కూడా వేసుకోలేదు అమ్మ అప్పుడు ఎప్పుడు ప్యాన్స్ వేసుకునేది సర్వా కమీజ్ వేసుకుని అక్కడి నుంచి ఓని దగ్గర నుంచి వేసుకుని ఆల్మోస్ట్ వన్ మంత్ వర్క్షాప్ చేసి తర్వాత రామకృష్ణతో వర్క్షాప్ అనమాట దే రియలీ వర్క్ హాట్ ఫర్ ఆల్మోస్ట్ టూ టూ మంత్స్ డైరెక్ట్లీ అండ్ సో సినిమా చేసేటప్పుడు దెర్ వాజ్ మెనీ ఛాలెంజెస్ బట్ వీళ్ళిద్దరు పెర్ఫార్మెన్స్ చూసి ఇది ఈ సినిమా సక్సెస్ అయినా లైక్ ఫైనాన్షియల్గా సక్సెస్ అయినా లేకపోయినా మీ ఇద్దరు మీ అందరూ వీళ్ళ పెర్ఫార్మెన్సెస్ చాలా మెచ్చుకుంటారు అండ్ ఆఫ్ కోర్స్ సావిత్రి గారు నాచురలీ సావిత్రి గారు కాబట్టి నాట్ మచ్ నీడెడ్ సో వీళ్ళ ముగ్గురు పెర్ఫార్మెన్సెస్ మీరు తప్పకుండా మెచ్చుకుంటారు అని ఈ సినిమాని మీ ముందు దగ్గర మీ ముందుకి తీసుకురావాలని నా వీ కాల్ ఇట్ ఫర్ సూట్ జర్నీ అండ్ ఐఎమ్ సో హ్యాపీ అలా అన్నట్టు నా నమ్మకం యూ డివ్ డి రఫ్ టు ఇట్ అండ్ రామకృష్ణ టూ యూ డిర్ గ్రేట్ జాబ్ ఐఎమ్ సో హ్యాపీ ఐ సెడ్ సినిమా ఫైనాన్షియల్గా సక్సెస్ అయినా లేకపోయినా వీళ్ళిద్దరు పెర్ఫార్మెన్సెస్ ముగ్గురు పెర్ఫార్మెన్స్ అఫ్ కోర్స్ అప్పన్న గారు హిజార్డియా సీజన్ పర్ఫార్మెన్ బెనర్జీ గారు హిజార్డియా సీజన్ పర్ఫార్మర్ బట్ వీళ్ళు యంగ్స్టర్స్ వితౌట్ ఎ బిగ్ బ్యాక్గ్రౌండ్ వితౌట్ బిగ్ ట్రైనింగ్ ఒకళ్ళేమో ఏమో ఇట్ట చదువుకుంటూ సపోర్ట్ చేసుకుంటారు ఇంకోళ్ళు ఏమో ఐటీ జాబ్ చేసుకుంటూ సపోర్ట్ చేసుకుంటున్నారు ఇద్దరు కళలు ఇట యాక్టింగ్ చేయాలని డాన్స్ చేయాలని ఇట్లా తెర మీద ఉండాలని వాళ్ళ డ్రీమ్స్ మీరు నెరవేరే నెరవేరు నెరవేర్చే Uh, what do you call it? Uh, I'm hoping that you'll make it happen. And the industry inka opportunities to do so. Thank you for recognizing their performances and thank you for encouraging their talent. Please, there's still chances. Please come to the theaters, watch them. They're amazing. And in romantic triangle, you have something to think about in terms of belief. And uh, mainly, Andam. Um, యాజ్ ఎ సెడ్ ఆ విలేజ్లో యుర్ టూ టాలెంటెడ్ అండ్ యువర్ టూ క్లవవర్ ఆ ఊర్లో నీ తెలివి గుర్తించే వాళ్ళు ఎవరు లేరు అండ్ యువర్ బియాండ్ దట్ విలేజ్ యాజ్ ఎస్ ఎ సెడ్ యు ఆర్ మై స్టార్ ఇస్ అ స్టార్ ఆబ్వియస్లీ ఎస్ థ్యాంక్ యూ సో నేను ఫస్ట్ టైం మ్యామ్కి డిఎం చేసినప్పుడు లైక్ డిస్క్రిప్షన్లో లుకింగ్ ఫర్ ఎ డస్కి స్కిన్ ఉమెన్ కానీ ఆమె ఫేస్లో అట్రాక్షన్ ఉండాలి అని నేను చదివాను సో వితౌట్ అసలు నాకు యాక్టింగ్ రాదు సో యాక్టింగ్ ఫీల్డ్లో నాకు ఏ కూడా తెలీదు బట్ స్టిల్ నాకు లోపల కాన్ఫిడెన్స్ వచ్చింది ఐ షుడ్ లైక్ డిఎం మ్యామ్ అండ్ టు లైక్ సో నేను ఆమె మ్యామ్ టూ డేస్ తర్వాత నాకు కాంటాక్ట్ అయితే నేను ఆడిషన్కి వెళ్ళాను అండ్ ఆఫ్టర్ దట్ నేను ఎప్పుడైతే నేను క్యారెక్టర్ డిస్క్రిప్షన్ మ్యామ్ ఎప్పుడైతే నాకు చెప్పారో లైక్ అందం గురించి సమ్వేర్ అందం పార్ట్స్ ఐ కెన్ పర్సనలీ రిలేట్ లైక్ కొంచెం బుల్లింగ్ కానీ ఆ కాన్ఫిడెన్స్ ఉండేది సో ఐ థాట్ ఐ కెన్ మేక్ ఇట్ సో థ్యాంక్ యూ సో మచ్ మ్యామ్ అగైన్ ఫర్ బిలీవింగ్ ఇన్ మీ అండ్ సో నేను మనోజ్ గారితో కూడా ఒక్క సీన్ లైక్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ టైమ్స్ ఎంత వర్క్షాప్ చేశామంటే ఒక సీన్ చాలా కంటిన్యూస్గా సో నేను మార్నింగ్ క్లాసెస్కి వెళ్ళి మళ్ళీ ఆఫ్టర్నూన్ మళ్ళీ వర్క్షాప్ చేసి నేను చాలా కష్టపడ్డాను అండ్ లాస్ట్లీ uh thanks to my parents uh, without my dad's support i wouldn't be here so thank you everyone super Bindi. thank you so much yeah. yeah thank you so much so yes um అందుకని ఇంత ఆనెస్ట్ ఎఫర్ట్స్ ఇంత ఆనెస్ట్ అప్రోచ్ ఉంది కాబట్టి ఈరోజు కొత్తపల్లిలో ఒకప్పుడు ఆడియన్స్కి కూడా అంతే అద్భుతంగా నచ్చుతోంది ఎంటర్టైన్మెంట్తో పాటు అంతే ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్తో కూడా మమ్మల్ని ఎంటర్టైన్ చేసి స్పెషల్లీ సెకండ్ హాఫ్ అయితే ఇంకా అసలు అలాగా కంప్లీట్గా కొత్తపల్లి రియాక్షన్ కోసం అండ్ పాపం ఇది రామకృష్ణ దగ్గరికి వచ్చేదానికి ముప్పై టేక్స్ కన్నా ఎక్కువ చేసే ఛాలెంజ్ సీన్లో సో అట్ ద సేమ్ టైమ్ ఆ పార్ట్ మీ డజన్ వాంట్ టు కాంప్రమైజ్ ఆన్ ద టేక్ అండ్ మీరు చూసారు కదా పర్ఫార్మెన్సెస్ మాత్రం పంటని ఫైనాన్షియల్ సక్సెస్ఫుల్ అయిపోయి అయినా అవ్వకపోయినా సినిమా డే వీళ్ళు పర్ఫార్మెన్సెస్ గుర్తు గుర్తుపెట్టారు ఆడియన్స్ అని నాకు ఒక ప్యూర్ సాటిస్ఫాక్షన్ సో ఒక ఎకడమిక్ క్వశ్చన్ నేను గత పదిహేడేళ్ళ నుంచి ప్రపంచంలో చాలా సిటీస్ తిరిగానండి తిరిగే ప్రతిసారి నేను మన